హాయ్ అండి, శ్రీ లక్ష్మీ శారీస్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరు, షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండో నెంబర్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ తెచ్చాము. ఒకసారి ఇదిగోండి సిమ్మర్ శారీస్ చూసారా? సిమ్మర్ శారీస్ బాక్స్ ఐటమ్ అండి. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేవాళ్ళకి ఎలా వచ్చిందండి. ఇదిగోండి మేడం శారీ, ఇది ఓపెన్ చేస్తున్నాను మీకు. సిమ్మర్లో గోల్డ్ డిజైన్ లాగా వచ్చాడండి, పాయల్ పింటు. కానీ ఇది పోదండి, చాలా అంటే చాలా బాగుండిద్దండి ఐటమ్ అయితే. ఇదిగోండి పోకుండా ఇదిగో చూపిస్తున్నా చూసారా, ఇలా ఇలా పెయింటింగ్ పై కిందకు దిగింది, అసలు పోదండి ఐటమ్ అయితే. పోయిద్దామని ఆలోచిస్తారేమో, పోదు ఐటమ్ అయితే, చాలా బాగుండిద్ది ఐటమ్. నీకు ఇలా చక్కగా ఇలా ఓపెన్ చేసి ఎక్కడ చూపిరండి శారీస్ అయితే చక్కగా చూపిస్తున్నాను చూడండి. సిమ్మర్ శారీస్ ఇదిగోండి, చక్కగా క్లాత్ అయితే ఏ క్లాస్గా ఉండిద్దండి, పట్టుకుంటే జారిపోయేటట్టు ఉండిద్దండి, అలా ఉండిద్ది క్లాత్ అయితే. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వచ్చింది మేడం, కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్కి ఇలా వచ్చింది చూసారా, సీపెన్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్కి చక్కగా. వైలెట్ ఫ్లవర్ వచ్చి పింక్ ఫ్లవర్ వచ్చి అసలు ఎంత బాగుందో చూసారా, కట్ వర్క్ వచ్చి బ్లౌజ్. నిన్న పెట్టిన ఐటమ్ అంతా అయిపోయింది మేడం. చక్కగా చాలా తీసుకున్నారండి, రిసీవ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. చాలా బాగుంది అన్నారండి ఐటమ్ అయితే. అసలు ఇంకా కొత్త ఐటమ్ పెట్టండి అని అడుగుతున్నారండి. మీకోసం ఐటమ్ తెప్పిస్తున్నామండి. సేల్స్కి అమ్ముకున్న వాళ్ళు ఫోన్ చేసి అడిగితే చూపిస్తాము, వీడియో కాల్లో చేసి వీడియో కాల్లో చూపిమన్నా చూపిస్తామండి. మీరు సపరేట్గా ఫోన్ చేసినా పర్లేదు, లేదు ఇక్కడికి వచ్చి తీసుకుంటానన్నా పర్లేదండి. నెమల కంఠం కలర్ అండి, నెమల కంఠం కలర్కి బ్లౌజ్ చూసారు ఎలా వచ్చిందో. కేవలం ఈ శారీస్ వచ్చి ఐదు తొంభై తొమ్మిదే మేడం, మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే ఏ క్లాస్గా ఉన్నాయండి, ఆలోచించే పనే ఉండదు ఈ శారీస్ అయితే. క్లాత్ కానీ శారీస్ కానీ అసలు ఎంత బాగుందో. అదే బ్లౌజ్ మామూలుగా మెటీరియల్ కొట్లో కొనుక్కోవాలంటే ఈ బ్లౌజ్ వచ్చి రెండు యాభై అమ్ముతున్నారు మేడం. కానీ ఈ శారీతో పాటు కలుపుకొని ఎంత పడుతుంది మనకి? ఐదు తొంభై తొమ్మిదే మేడం, మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే. ఇదిగోండి వైన్ కలర్కి డిజైన్ బ్లౌజు.
నెమల కంఠం రామా గ్రీన్ అండి ఇది. చాలా బాగుంది చూసారా. నిన్న తీసుకున్న ఐటమ్కి చాలా మంది తీసుకున్నారండి. ఆ ఐటమ్ అయితే అయిపోయింది, మళ్ళీ తెప్పిమని అడిగారండి. మీకోసం మళ్ళీ ఆ ఐటమ్ వస్తే మళ్ళీ వీడియో పెడతాం మేడం. ఈ శారీస్ వచ్చే వాళ్ళకి కేవలం ఐదు తొంభై తొమ్మిదేనండి, మిస్ చేసుకోవద్దు. Saris simmer saris, colour pink colour అండి, చూసారా పింక్ చాలా బాగుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలా పంపించండి. కామన్ దానిలో కామన్ పెట్టండి, కామన్ పెడితే మర్చిపోబాకండి. చక్కగా కామన్ పెట్టండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అండి. ఇది గ్రీన్, గ్రీన్ అండి. ఇది టమాటా రెడ్ చూసారా, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. టమాటా red, green, pink, Rama green, wine colour, నెమలకంఠం colour, వంకాయ నిండు వంకాయ కలర్ కదా ఆ కలరు. చక్కగా చక్కగా మీ ఫ్రెండ్స్కి అలా పంపించింది మేడం. ఈ శారీస్ వచ్చి కేవలం ఐదు తొంభై తొమ్మిది అండి. ఇదే రేటులో ఇంకొక ఐటమ్ కూడా ఉంది, చూపిస్తాం మేడం. ఇదిగోండి ఇంకొక ఐటమ్ చూపిస్తానన్నా కదా మేడం. ఇదిగోండి జార్జెట్లో సిమ్మర్ జార్జెట్ లాగా వచ్చింది చూసారా. ఇదిగోండి ఎంత బాగుంది ఐటమ్. టమాటా రెడ్ అంటారు చూసావా, ఆ కలర్ అండి. క్రాస్ డిజైన్ వచ్చింది, క్రాస్ డిజైన్ లో నెమలి వచ్చింది చూసారా. బ్లౌజ్ చూసారా ఎలా ఉందో. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఈ శారీ వచ్చే వాళ్ళకి థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం. చూసారా, నెమలి వచ్చి థ్రెడ్ వర్క్. బా ఎంత బాగుందంటే శారీ అసలుకి. క్రాస్ డిజైన్ వచ్చి అసలు చూసారా ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చి అబ్బబ్బబ్బా శారీ సూపర్గా ఉందండి. మిస్ చేసుకోవద్దు శారీ అయితే. అయ్యో పెయింటింగే కదా అని ఆలోచించొద్దండి, ఇది పోయేది కాదండి. ఇదిగో చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇలా ఇలా వచ్చిన ఐటమ్ అయితే కలర్ అదైతే పెయింటింగ్ అయితే పోదండి, చాలా బాగుండిద్దండి. షిఫాన్ జార్జెట్ అంటారు కదా ఆ క్లాత్ మేడం. చూసారా ఎంత బాగుందో శారీ. నలిపినా కానీ నలగట్లేదండి చూసారా, మెత్తగా చక్కగా కాం కోసం ఉన్నట్టు ఉండిద్దండి శారీ అయితే సూపర్గా ఉండిద్ది. అదిగోండి బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు అర్థం కావటానికి. ఇదిగోండి హ్యాండ్స్కి ఇస్తాడు, ఇలా రెండు హ్యాండ్స్కి వస్తాయండి.
చూసారా నెక్ ఎలా ఇచ్చాడో వెనకమాల చాలా ఇచ్చాడండి. ఇది తెడ్ వర్క్ అండి. చక్కగా వర్క్ వచ్చేందుకు తెడ్ వర్క్ వచ్చిందండి. సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి. వీటిలో కలర్ చూపిస్తాను. ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి మార్క్ చేసి పంపించండి. వీడియో కాల్ చూపిమన్నా చూపిస్తాను. శ్రీ లక్ష్మీ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండో నెంబర్ షాపు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు, గుంటూరు అండి. గ్రీను, బ్లూ, వంకాయ కలర్, నిండు వంకాయ కలర్. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలా పంపించండి. చక్కగా మీరు చూసినందుకు చాలా thanks అండి. చక్కగా తీసుకుంటున్నారండి. కొరియర్ ఛార్జీ సపరేట్ అండి. మీరు ఎక్కడికి పంపించమన్నా అక్కడ పంపిస్తామండి. ఇది నెమలికంఠం కలర్ అండి. ఇదిగోండి వీటిలో కలర్స్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. వంకాయ కలరు, గ్రీన్, బ్లూ, నెమలకంఠం కలరు, టమాటా రెడ్. ఇదే రేట్లో ఇంక మూడు శారీస్ ఉన్నాయండి, చూపిస్తున్నాను. చూసారా ఈ శారీ ఎంత బాగుందో, ఇక్కత్ డిజైన్ వచ్చి. అసలు ఈ శారీ చూసారా, అబ్బబ్బబ్బబ్బ, ఇక్కత్ డిజైన్ అంటే డిజైన్ అనండి, అంత బాగుంది శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీస్ కూడా ఐదు తొంభై తొమ్మిది అనండి, మిస్ చేసుకోవద్దు, చక్కగా తీసుకోండి. హోల్సేల్ వాళ్ళకి ఫోన్ చేసి తీసుకుంటానంటే తీసుకోవచ్చండి, సపరేట్గా ఇస్తాము మీకు. మీ ఫ్రెండ్స్కి అలా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇదిగోండి వీటిలో ఈ మూడు కలర్స్ ఉంది మేడం. ఎల్లోకి పింక్, ఇది మెంతు కలర్, మెంతు కలర్కి స్కై బ్లూ, ఇది మెంతు కలర్కి వంకాయ కలర్ బార్డర్ వచ్చిందండి. వీటిలో మటుకి మూడు కలర్స్ ఉన్నాయండి. మా షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండో నెంబర్ షాపు, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు. ఇక్కడికి వచ్చి తీసుకుంటానన్నా తీసుకోవచ్చండి. ఇయే కాదు, లంగా ఓణి కానీ, లంగా జాకెట్లు కానీ, బ్లౌజులు కానీ, ఏ ఐటమ్ అయినా మన కాడ ఉండిద్దండి, మిస్ చేసుకోవద్దు. ఇక్కడికి వచ్చి తీసుకుంటానన్నా తీసుకోవచ్చండి. ఈ శారీస్ ఇప్పుడు పెట్టిన వీడియో అంతా కేవలం ఐదు తొంభై తొమ్మిది అనండి, మిస్ చేసుకోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి అండి.